జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? కొన్ని కొన్ని సంఘటనలు వింటుంటే చాలా బాధ కలుగుతుంది, చాలా భయం వేస్తుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని. కొంతమంది విషయంలో ఎంత చెప్పిన అవగాహన కలిగించుకొని ప్రజలు, ఇలాంటి వాళ్ళందరి మధ్యలో మనం ఉంటున్నాం. విజయనగరానికి సంబంధించి ఒక నాలుగు వందల ఎకరాల రాజుగారు, జమీందారు, ఒక ఆయన ఒక్కడే కొడుకు ఆయనకి. ఆయన చనిపోయిన తర్వాత కొడుకు వారసత్వంగా వచ్చింది. తెలిసిందేగా, జమీందారుల వంశాలు, రాజుల వంశాలు, రాజరికాలు అన్నీ మాయమైపోవడం, అంతా ఆస్తులు కరిగిపోవడం అందరి విషయాల్లో చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ జమీందారు గారి గారు జమీందారు గారు కూడా నాలుగు వందల ఎకరాలు ఉన్న ఆసామి కూడా ఆయన ఆస్తులు కూడా కరిగిపోతూ శుభ్రంగా కనుమరుగైపోయినాయి. విజయనగరం జిల్లాలో ఉంటారు ఈయన, కాకర్లపూడి చిరంజీవి గారు. అది ఆయన కూడా పెళ్లి చేసుకోలేదో మరి ఏం జరిగిందో తెలియదు, నిన్న చనిపోవడం జరిగింది. కాకర్లపూడి చిరంజీవి గారు జమీందారు, విజయనగరం. రెండు గ్రామాల్లో ఈయన అంత్యక్రియలు చేయడానికి రెండు గ్రామాల్లో శ్మశానాల్లో ఉన్న శ్మశానాల్లో రెండు గ్రామాల ప్రజలు రెండు శ్మశానాల్లో ఈయన అంత్యక్రియలు చేయడానికి ఒప్పుకోలేదుట. శ్మశానంలో అంత్యక్రియలు చేయడానికి ప్రజలకు సంబంధం ఏంటండి? ప్రజలకు ఏంటి సంబంధం? ఏ హిందూ అయితే హిందూ దాంట్లో కాలుస్తారు, క్రిస్టియన్ మతస్థుడైతే క్రిస్టియన్స్ దాంట్లోకి వెళ్ళి కాలుస్తారు. వీళ్ళ పెత్తనాలు ఏంటి? జమీందారుల వంశంలో పుట్టి ఎంతో అంత ఊరికి ఉపకారము ఏదో ఒకటి చేయకుండా ఉండరు కదా. అసలు చేయని వాడు అనాథే అయి ఉంటాడు అనుకోండి. సపోజ్ ఇప్పుడు ఆయన అనాథే, ఏమీ లేదు, ఆస్తుల్లో పాస్తుల్లో ఏమీ లేవు, అనాథ. ఆయన శవాన్ని తీసుకెళ్లకుండా రోడ్డు మీద మీరు ఆ పేపర్ కానీ ఏదైనా చూస్తే, ఇవాళ ఈనాడులోనో దేంట్లోనో ఉంది, ఆ పేపర్ క్లిప్పింగ్ చూస్తే కనుక ఎంత బాధాకరమైన విషయం అంటే నడి రోడ్డు మీద అలా పడేసింది శవం అంతే. అంత దారుణమైన మనుషులు ఉన్నారు ప్రపంచంలో. ఇంకోటండి, మన సిటీలో బతకచ్చు, అమెరికా వెళ్ళి బతకచ్చు, లేకపోతే స్విట్జర్లాండ్ వెళ్ళైనా బతకచ్చు, కానీ పల్లెటూర్లలో బతకలేని పరిస్థితులు వస్తున్నాయి. పల్లెటూర్లలో ఎదురుకులాగా అమాయకమైన ప్రజలు లేరు, కన్నింగ్ లక్షణాలు ఉన్న మనుషులు ఉన్నారు కొంతమంది, అందరినీ అంటలా. వాళ్ళకి ఏంటంటే ముక్కుసూటిగా ఏదనుకుంటే అదే అని అనేయటం, ఏదనుకుంటే అదే చేసేయటం నేర్చుకున్నారు ఈ మధ్యకాలంలో. ఒక మనిషి చచ్చిపోతే రోడ్డు మీద మనుషులు తిరిగే చోట కాకుండా ఒక పక్కన పడేసింది ఆయన శవం. ఒక దండ లేదు, ఒక పువ్వు లేదు, ఏమీ లేదు, ఎవడు లేడు. కనీసం చందాలు వేసుకునే ఒక దండ వేయచ్చు, ఒక పువ్వులు పెట్టచ్చు, అది కూడా లేకుండా రోడ్డు మీద అలా పడేసింది ఆయన శవం. పడేసి వాదనలు ఆడుకుని గొడవలు పడితే మా మా శ్మశానంలో పూడ్చడానికి లేదంటే మా శ్మశానంలో పూడ్చడానికి వీల్లేదని ఇద్దరు గ్రామస్తులు గొడవ పడుతుంటే ఊర్లో పెద్ద మనుషులు జోక్యం చేసుకుని ఆయన్ని ఒక గ్రామంలో ఉన్న శ్మశానంలో పూడ్చారో కాల్చారో మరి మొత్తానికి జరిగింది. ఇప్పుడు ఇదంతా చెప్పుకురావడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వాలు కూడా ఇళ్ళు ఇస్తాం, వాకిళ్ళు ఇస్తాం ఇవి కాకుండా శ్మశానాలు కూడా ఊళ్ళో ఉన్నాయో లేదో కొంచెం చూసుకుని పట్టించుకోండి దాని గురించి. ఎందుకంటే పల్లెటూరులో వాళ్ళు కొంచెం మూర్ఖత్వంగా మొండితనంగా పోతున్నారు ప్రతిదీ. వాడికి శ్మశానం లేదనుకోండి, వెంటనే తీసుకొచ్చి ఎవరిదన్నా బాగా డబ్బున్న వాళ్ళ స్థలాలున్నా వాటిని కబ్జా చేసి అక్కడికి ఒక శవం తాతిచ్చి పాతి పెట్టేస్తున్నారు.
మా ఊర్లో, మా నాన్నగారు వాళ్ళ ఊర్లోనే మాకు పదిహేను ఎకరాలు పన్నెండు ఎకరాలు కొబ్బరి తోట ఉంది. దాని వెనకాల కూడా మాదే, మా తాతగారిది. ఎదురుకుండా రోడ్డు మీద అందరి ఇళ్ళు ఉంటాయి. ఈ క్రిస్టియన్కి సంబంధించి శ్మశానాలు లేవని చెప్పి మరి ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, లేకపోతే గవర్నమెంట్ స్థలాల్లోకి వెళ్ళి ఉండాలి, లేకపోతే ఇళ్ల మధ్యన కాకుండా నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్లో శ్మశానాలు సెలెక్ట్ చేసుకోవాలి. ఇళ్ల మధ్యలో తోట ఎదురుకుండా, మాది ఏదైతే కొబ్బరి తోట ఉందో ఆ తోట ఎదురుకుండా శుభ్రంగా శవాన్ని పాతి పెట్టారు, వెళ్ళిపోయారు. ఇంకా ఒక శిలువ బొమ్మ వేసేసారు అక్కడ. ఇంక ఇది శ్మశానం అని వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అయిపోయారు. దీంట్లో పెద్ద మనుషులు ఉండటాలు చేయటాలు ఇంకేం లేదు, శ్మశానం వాళ్ళే ఫిక్స్ అయిపోతారు మొండితనంగా. ఒక వర్గం తయారవుతుంది, ఇది తీసేసుకోండిరా శ్మశానం. శ్మశానాలు ఎక్కడ ఉండాలి? ఊరు చివర ఉండాలి, లేదా నిర్జీవంగా ఎవరు తిరగని ప్లేసుల్లో ఉండాలి. ఇంకా ప్రతి ఒక్కడు చచ్చిపోగానే పూడుస్తారు, చచ్చిపోగానే వాడి కటౌట్ తెచ్చి అక్కడ పెడతారు. వాడు మనంకే చూస్తూ ఉంటాడు, పోనీ దాన్ని తీస్తారా కొన్నాళ్ళైనా తీరు, వాడు ఎటు వెళ్తున్నా మనీ చూస్తూ ఉంటాడు. సరే, హిందూ సమాధులన్నా అయితే వాడిని కాలుస్తారు, వాడి బూడిద మిగులుతుంది, నీళ్ళలో కలుపుతారు, అయిపోతుంది. ఈ సమాధులు పూడ్చిన సమాధుల్లో ఒక్కొక్కసారి కుక్కలు తవ్వేసి, లేకపోతే వాళ్ళు సిమెంట్తో కట్టే లోపల ఆ దాని మీద ఎవడు లేచాడురా, దాన్ని తొక్కారా, దాన్ని ఇచ్చేసారా అని మళ్ళీ ఆ సమాధులు తవ్వటం, మళ్ళీ దాన్ని పూడ్చడం ఇలాంటివి చేస్తున్నారు. ఆ తోటలో ఎవరిని కాపలా పెట్టినా శ్మశానం ఎదురుకుండా తోట అండి, ఇది ఏం పనికి వస్తుంది మీకు, పనివాడు కూడా ఉండను అంటున్నాడు. రాత్రిపూట మాకు భయం వేస్తుందండి అక్కడ ఉండాలంటే. ఆ ఆ శ్మశానం ఎదురుకుండా గుమ్మం జస్ట్ మూడు అడుగుల రోడ్డు అండి, మూడు అడుగుల రోడ్డు, గుమ్మం ఎదురుకుండా మాదే స్థలం, మాదే, వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అయిపోయి వాళ్ళకి వాళ్ళే అనేసుకుని ఎవరు జమీందారులు ఎవరు ఎక్కువ స్థలాలు ఉన్నాయంటే వాడి స్థలంలో పాతేయటం, గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం, చక్కగా ఊరు చివరి పెట్టుకోవడం లేదు. ఇళ్ళ మధ్యలో శ్మశానం తెచ్చి పెట్టేశారు, వెళ్ళిపోయారు అంతే. మూర్ఖత్వం ప్రజలు సమాజంలో ఎక్కువైపోతున్నారు. వాళ్ళని ఏం అనలేం, ఏం చేయలేం, చేతకాని వాళ్ళలాగా కూర్చోవాల్సి వస్తుంది. ఏదన్నా అంటే ప్రభుత్వాలు కల్పించుకుంటాయి, కానీ ప్రభుత్వాలు కల్పించుకున్న శ్మశానాలు మాత్రం ఎవరికి శాంక్షన్ చేయరు. అలాగని చెప్పి ఎవరి స్థలాల్లో పడితే వాళ్ళ స్థలాల్లో, ఎవరి ఇంటి ముందు పడితే వాళ్ళ ఇంటి ముందు, ఎవరి తోట ముందు పడితే వాళ్ళ తోట ముందు, పోనీ శ్మశానం అక్కడ ఉండి మన తోట అక్కడ కొనుక్కుని వస్తే మనది తప్పు అవుతుంది. తాత ముత్తాతల నుంచి రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళ నుంచి మన తోట ఉన్న చోట్లోకి మన స్థలంలోకి వచ్చి ఒక వంద శవాల్ని పాతిపెట్టి వంద శిలో బొమ్మలు పెట్టి వెళ్ళారు. ఎవరు ఇప్పుడు అక్కడ తోటలోకి వచ్చి గట్టిగా పని చేయాలంటే ఒకడు చేయాలని భయం, ఒకటి దాంట్లో గుడిసేసిస్తే వాచ్మెన్గా ఉండాలంటే భయం వాడికి, దేనికి పనికి రాకుండా ఆ తోట తయారైంది. ఇట్లాంటి పరిస్థితులు సమాజంలో పల్లెటూర్లలో ఎంత గొప్పవాడైనా గవర్నర్ అయినా రాష్ట్రపతి అయినా మీరు పల్లెటూరు వెళ్ళి బతకలేరు. ఇదివరకు రోజులు అంటారు ఎంతటి వాళ్ళైనా పల్లెటూరులో వెళ్ళిపోయి చక్కగా ఉండొచ్చు, కాలుకేస్తే వేలికి, వేలికేస్తే కాలుకేస్తారు. ప్రతిదీ వాడి పర్మిషన్ కావాలి.
తెలిసిందా? ఒంటి మీద చొక్కా లేని వాడి దగ్గర కూడా మన నుంచి మాట్లాడలేము. ఎందుకు? మూర్ఖత్వం అలా ఉన్నాయి మనుషుల్లో, మూర్ఖత్వం పెరిగిపోయింది. ఎవరన్నా లెక్కలేదు, గౌరవం లేదు, మర్యాదలు ఉండవు. వాడు అనుకున్న దానికి మూడే కాళ్ళు అంటారు అంతే అక్కడ. అరే మంచో చెడో చెప్తున్నారు, లేకపోతే వాళ్ళకున్న స్థలం ఇంకో చోట ఇస్తారు, ఊరు చివరి ఏదైనా చేసుకుందాం, శ్మశానాలు అక్కడ పెట్టుకుందామని కానీ ఏం లేదు, తోచింది తోచినట్టు చేసేయటం. అలాగే ఈ చిరంజీవి రాజు గారి కూడా విషయంలో కూడా రోడ్డు మీద పడేశారు అంతే, ఇద్దరు కొట్టుకుని శవాన్ని. కొట్టుకోవడం దేనికి? రెండు శవాలు ఉన్నాయి. హిందూ అయితే హిందూ సమాధుల్లో కాల్చడానికి వీళ్ళందరికీ అభ్యంతరాలు ఏంటి? నేనుంటే ఒక్కొక్కడు మూతి పగిలిపోయేది అసలు అక్కడ. ఎందుకంటే హిందూ అయి ఉంటే హిందూ సమాధుల్లో కాల్చడానికి వీడి పెత్తనం ఏంటి, ఊళ్ళో వాళ్ళ పెత్తనం ఏంటి, వీళ్ళ వీళ్ళ అదుపాజ్ఞలో బతకడం ఏంటి? పల్లెటూర్లలో ఎదుటి వాడి అదుపాజ్ఞల్లోనే బతకాలి, వాళ్ళ కనుసైగల్లోనే మనం ఉండాలి ఎంత కోటీశ్వరులైనా. లేదు అంటే వాళ్ళ ఇష్టం. ఇంకా పుకార్లు, ఈ పొలం మంచిది కాదు, ఈ తోట మంచిది కాదు, ఈ దొడ్డి మంచిది కాదు, వాళ్ళంతా లిటికేషన్లు, వాళ్ళు గొడవలు పడతారు, వాళ్ళు తగాదాలు పడతారు, లేకపోతే ఇంకా ఇంకా పుకార్లు అనమాట. వాడికి ఇచ్చినంత సేపు మనము మన్ని బాగా ప్రేమగా, మంచిగా, చక్కగా, గౌరవంగా చూస్తారు. ఇవ్వనంతసేపు వీళ్ళకి డబ్బులు లేని మనుషులు, డబ్బులు ఎవరు, డబ్బులు ఖర్చు పెట్టరు, డబ్బులు దేనికి తీసుకొచ్చి ఎవరు ఆస్తులు ఎవరెందుకు పంచుతారండి ఊరికే? వాళ్ళే బాగా డబ్బున్న వాళ్ళు. మనమైతే షర్టుకి ఇస్త్రీ చేయించుకోవాలి, బట్టలు వేసుకోవాలి, ఐరన్ చేయించుకోవాలి, ఖరీదైన బట్టలు వేసుకోవాలి, నవ్వాలి, నవ్వి రాకపోయినా నవ్వాలి, డబ్బు లేకపోయినా నటించాలి, ఇన్ని చేయాలి. వాడికి డబ్బున్నా లుంగినే, డబ్బు లేకపోయినా లుంగినే, షర్ట్ వేసుకోకపోయినా ఊళ్ళో అడిగేవాడు లేడు. ఈ శ్మశానాల విషయంలో వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాం మనం అసలు. దేనికి పెడతావు? తోట ఎదురుకుండా బంగారు లాంటి తోట, అంత మామిడి తోట, కొబ్బరి తోట, దాంట్లో గుమ్మం ముందు అసలు గేడి తీసి అడుగు పెట్టామంటే శ్మశానంలో అలా ఎలా తీసుకొచ్చి పోతారు? ఎందుకు ఊరుకోవాలి అసలు? నాకైతే తెలియదు, నాకు తెలిస్తే, నాకు ఊహ తెలియనప్పుడు జరిగిపోయినాయి. నాకు తెలిస్తే మాత్రం ఒక్కొక్కటి తాట తీసి ఎండబెట్టేదాన్ని. ఏ క్యాస్ట్ వాడైతే ఏంటండి గడుదుగుడ్డు, ఈ తోటలు ఎదురుకుండా శ్మశానాలు పెట్టేసి, తోటలు ఎదురుకుండా శిలోబొమ్మలు పాతి, లేకపోతే వాళ్ళు చచ్చిపోయిన కటౌట్లు రోడ్ల మీద పెడితే తోటలు పెట్టిన వాడికి జ్వరాలు వచ్చి చచ్చిపోతున్నారు. ఎంకరేజ్ చేయమాకండి ఇట్లాంటివన్నీ. శ్మశానాలు ఊరు చివరే ఉండాలి, ఊర్ల మధ్యలో ఇళ్ల మధ్యలో శ్మశానాలు పెట్టడానికి వీల్లేదు. ఎవడేమనుకున్నా సరే రాజకీయ నాయకులు కూడా శాంక్షన్ చేస్తే ఊరు చివరి శాంక్షన్ చేయండి. లేకపోతే ఏదైనా సముద్రాల దగ్గర బోల్డంత గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి అడ్డమైన వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళని ఉసిగొలిపి ఈ ఇట్లాంటి శ్మశానాలు తీసుకొచ్చి ఇళ్ల మధ్యలో పెడితే మాలాంటి వాళ్ళందరూ ఎక్కడ బతకాలి? ఇట్లాంటి జమీందారులందరూ రోడ్ల మీద మా మా శ్మశానంలో రావద్దంటే మా శ్మశానంలోకి రావద్దు. అప్పుడు ఏంటి పరిస్థితి? చచ్చిపోయినవాడు కాల్చిన వాడైతే బూడి దెబ్బతాడు, నీళ్ళల్లో కలుపుతాం. ఈ శవాలైతే చక్కగా మనిషి పడుకున్నవాడు పడుకున్నట్టు ఎన్ని రోజులు ఉంటాడో దాంట్లో ఎవడికి తెలుసు? భయపడి చస్తుంటే అందరూ.
నేనేం జోక్గా చెప్పట్లేదు, సీరియస్గానే చెప్తున్నాను. ఇట్లాంటి పరిస్థితులు బాగా పల్లెటూర్లలో ఏంటంటే మొండితనం. మనం సిటీలో ఏంటంటే కొంచెం మనకి మైండ్ సెట్ మార్చుకుంటాం, ఒకటి చెప్తే మనకు వినాలనిపిస్తుంది. కానీ ఇక్కడ వినే రకం ఏం ఉండదు అసలు, ఒకటే ధోరణి, వాడు అనుకున్నాడా చేయాల్సింది అంతే. అది మన ఊర్లో లేనప్పుడు ఇట్లాంటివన్నీ ఆక్రమించుకోవడాలు ఇలాంటి పనులు చేస్తుంటారు. అది ఇక బాబాయిలు ఉన్నారా సొంటలు దేనికి పనికిరారు, ఆస్తులు అయితే వచ్చి పంచుకుంటారు కానీ అనకూడదు. కానీ ఇలాంటి శ్మశానాలు పెట్టారా మన గుమ్మం ముందు, లేకపోతే మన స్థలం ఎవడన్నా ఆక్రమించుకున్నాడా, లేకపోతే మనతో ఎవడన్నా మన దొడ్లో తోటలు వేసుకున్నాడా, మన స్థలంలోంచి లేవట్లేదా, అప్పుడు మాత్రం అన్నయ్య పనికొస్తాడు, నాన్నగారు పనికొస్తారు. అప్పుడు పా లేపిచ్చేయడానికి తగాదాలు పెట్టుకోవడానికి అన్నిటికీ నాన్నగారు కావాలి. ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి బయటపడరు, వాళ్ళ కూతుర్లు కానీ వాళ్ళు కానీ వాళ్ళ పెళ్ళాలు కానీ బయటికి రారు. చక్కగా సిటీలో చక్కగా ఉంటే ఇట్లాంటి వాటన్నిటికీ నాన్నగారు మేము పోట్లాడుతుంటే చక్కగా వీళ్ళు వచ్చి ఆస్తులు ముద్రశుద్ధిగా తీసుకెళ్ళి వాళ్ళకి చక్కగా మంచిగా ఉన్న పొలాలన్నీ అమ్మేసుకుని చక్కగా ఒక చోట పెట్టుకుంటారు. మనమేమో శ్మశానాలు ఎదురుకుండా కూర్చుని రోజు కృష్ణారామ అంటూ ఏ సమయం ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు కరుస్తుందో, ఎప్పుడు మీదకొస్తుందో, ఈ పనోడు లేడే అని చెప్పి మనం బాధపడుతూ ఆ ఆ మామిడికాయలు ఆ కొబ్బరికాయలు చక్కగా ఊళ్ళో వాళ్ళు కోసుకుంటూ అనుభవిస్తూ, ఒకవేళ వాడు మంచోడై ఉండి ఆ తోటలో ఉన్నా ఊళ్ళో వాళ్ళు ఒరే వద్దురా అది భయం వేస్తుందిరా, రాత్రిపూట ఏమైనా దెయ్యం వస్తుందిరా అని వాళ్ళే క్రియేట్ చేసి శుభ్రంగా ఆ తోటలో పండిన వందల కొద్ది మామిడి పళ్ళు కొబ్బరికాయలు చక్కగా యథేచ్ఛగా తింటూ ఉంటారు. మనమేమో కాయ ఇరవై రూపాయలు కాయ యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటూ అక్కడ తోట ఉందని ఇక్కడ ఉట్టన్నం తింటూ బతకాలి. ఇది పల్లెటూరు రాజకీయాలు. మీకు ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? మీకు ఇలాంటి అనుభవాలు ఉంటే ఇలాంటి శ్మశానాలు ఇలాంటివి ఎక్కడ ఉండాలో మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పేయండి, ఓకేనా? చిరంజీవి రాజు గారికి ఆత్మ శాంతి కలగాలని, ఇలాంటి చావు ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించాలి. ఇంట్లో ఏంటంటే ఒక మనిషి చనిపోతే ఈ శ్మశానం వద్దు ఆ శ్మశానం వద్దు అని చెప్పి జనాలు మాట్లాడేదానికి ఇలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి దగ్గర దగ్గర రెండు నెలలు జైల్లో వేయాలి ఇలాంటి వాళ్ళని, గ్రామాల్లో ప్రజల్ని. అర్థమైందా?